Nellore నగరంలోని స్థానిక ఇరవై ఐదవ కళా సంఘాల కార్యాలయం నందు ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా విశాలాక్షి సాహిత్య మాసపత్రిక సాహిత్య సదస్సు పోస్టర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ ఈ నెల పదహారవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు nellore టౌన్ హాల్ నందు ముఖ్య అతిథులుగా అమరావతి కృష్ణారెడ్డి, ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్, ఎంవి రామిరెడ్డి, మాజీ ఐఏఎస్ విద్యాసాగర్ చేతుల మీదుగా కవితా కథల పోటీల బహుమతి కార్యక్రమం జరుగుతుందని తెలియజేశారు. కావున సాహితీ ప్రియులు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరారు. నేడు సాహితీ రంగంలో విశేషంగా రాణిస్తున్న విశాలాక్షి మాసపత్రిక ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్న ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఈతకోట సుబ్బారావు, కోసూరు రత్నం, సినీ నటుడు శ్రీరామ్, అమీర్ జాన్, వాసు, మహేంద్ర తదితరులు పాల్గొన్నారు.
సోదరు నమస్కారాలు. సమాజంలో సేవ చేయాలని మదర్ తెరిసాని ఆశ ఆశగా తీసుకొని వారి ఆదర్శంలో విశాలాక్షి వృద్ధాశ్రమం స్థాపించి నూట ఇరవై మంది వృద్ధులకి ఎంతో సహకారం అందిస్తూ ఒక మంచి పేరు తెచ్చుకున్న కోసూరు రత్నం గారు ఆలోచనలోనే సమాజంలో మార్పు తేవాలి, సమాజంలో అంధకారంలో ఉన్న అనేక కుటుంబాలు మన సంస్కృతి మర్చిపోయి విదేశీ సంస్కృతిలో ప్రవర్తిస్తున్న కొంత ఈనాటి యువతరానికి ఒక మంచి సందేశాన్ని ఇవ్వాలని మన ఈతకోట సుబ్బారావు గారు సహకారంతో పదిహేను సంవత్సరాల నుంచి విశాలాక్షి సాహిత్య మాసపత్రిక స్థాపించారు. మాసపత్రిక నడపడం అంటే చాలా కష్టం. అనేక పత్రికలు అడ్రస్ లేకుండా పోయినాయి. కానీ తన కొంచెం సంపాదనలో కొంత సమాజానికి పెట్టాలనే ఉద్దేశంతో ఈ మాసపత్రిక పదిహేను సంవత్సరాల నుంచి నడుపుతూ అనేక సాంస్కృతిక కథలు, అలాగే కవితలు ఇవన్నీ కూడా ఆ పత్రిక ద్వారా సమాజానికి అందిస్తూ అనేక సినిమా ప్రముఖులు దాన్ని అభినందించారు. అలాగే యండమూరి వీరేంద్రనాథ్ గారు గారు వారికి ఆత్మీయ ఆత్మీయంగా ఈ మాసపత్రికని వారు సమర్పించడం జరిగింది. దీంట్లో అనేక కథలు నేను చిన్నప్పుడు చదివేవాడిని, బాలమిత్ర, చందమామ కథలు, ఒకప్పుడు గ్రంథాలయం పోయేవాడిని. అవన్నీ చదవపట్టి ఈరోజు నేను సమాజానికి ఒక మెసేజ్ ఇస్తాను. ఏదో మాసపత్రిక నడుపుతున్నారని కాకుండా దానివల్ల తెలియని మనకి కుటుంబానికి సంబంధించిన పిల్లలు ఎలా పెంచాలి, వారి సంస్కృతిని వారి సభ ఏర్పాటుకి ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ విశాలాక్షి సాంస్కృతిక మాసపత్రికని అభినందిస్తున్నాను. వారు పదహారవ తారీఖు టౌన్ హాల్లో మిద్దెపైన ఏసీ రూమ్లో కవిత కవిత కథ పోటీలకి బహుమతి ప్రదానం జరుగుతుంది.
కవిత కథ పోటీలో
కాబట్టి nellore ప్రజలు ప్రతి ఒక్కరూ కూడా ఒక మంచి కార్యక్రమాన్ని ప్రోత్సహించండి. ఇలా మనం వదిలేస్తే ప్రతి ఒక్కరూ కూడా కుటుంబాలు అర్థం కాని పరిస్థితులు దెబ్బతిని ఆస్కారం. కాబట్టి ఈ మాసపత్రిక వచ్చే కథల్ని కవితలను చదివి సమాజం మార్పు తేవాలని వారు కష్టపడ కోసురత్నం గారికి, విశాలాక్షి వరకు సంపాదకులు విశాలాక్షి మాసపత్రిక సంపాదకులు ఈతగౌడ సుబ్బారావు గారిని అభినందిస్తూ మీరందరూ కూడా పదార్థం తెచ్చి ఆ కవితా పోటీల్ని కథల్ని ప్రోత్సహించి అందరినీ అభినందిస్తారని చెప్పి ఆశిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ, ఈరోజు మా ఇరవై ఐదు కళాశాల కన్వీనర్స్ ఏ మంచి కార్యక్రమం జరిగినా కూడా దాని ముందున్న గిన్నిస్ బుక్ హాల్లో వార్డర్ అమీర్ జాన్ గారు, అలాగే హాస్య నటులు హరిబాబు గారు, భాస్కర్ గారు వెన్నంటూ ఉంటూ ప్రోత్సహిస్తారు. వారు అభినందిస్తూ మైండ్ గేమ్ సినిమా హీరో శ్రీరామ్ గారు, ప్రొడ్యూసర్ వాసు గారు, మహేంద్ర గారు కూడా ఈ కార్యక్రమం పాల్గొన్నారు. ఈ మంచి కార్యక్రమానికి మీరందరూ ప్రోత్సహిస్తారని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు కోసూరు రత్నం. విశాలాక్షి వృద్ధులాశ్రమం మరియు విశాలాక్షి సాహిత్య మాసపత్రిక, గొలగమూడి, nellore జిల్లా. గత ఇరవై ఒక్క సంవత్సరాలుగా విశాలాక్షి వృద్ధులాశ్రమాన్ని ఎంతో సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఎంతో మంది దాతల సహకారంతో గౌరవనీయులు అమరావతి కృష్ణారెడ్డి గారి సౌజన్యంతో ముందుకెళ్తూ ఉన్నాను. ఎంతోమంది వృద్ధులకు సేవలు అందించి అందరి చేత అభినందనలు పొందుతున్నాను. ఇదంతా కూడా భగవతేచ్ఛ. ఎవరి చేతుల్లో ఏమి ఉండదు. ఎవరైనా కానీ ఇక్కడ వదిలేసిపోవాల్సింది తప్ప తీసుకుపోయేది ఏమీ లేదు. ఉన్నన్నాళ్ళు మంచిగా పది మందికి సేవ చేయడం, పది మందితో మంచిగా ఉండడం, పది మందితో మంచిగా మాట్లాడడం, పది మంచి కార్యక్రమం చేయడం. నాకు ఆదర్శమైన అమరావతి కృష్ణారెడ్డి గారు ఒక తమ్ముడుగా, ఒక తండ్రిగా ఆశ్రమానికి, ఒక దాతగా నిలిచి ఎన్నో సంవత్సరాలుగా సేవలు అందిస్తున్న మహామనిషి అమరావతి కృష్ణారెడ్డి గారికి నేను ఈ సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా మన విశాలాక్షి సాహిత్య మాసపత్రిక పదిహేను సంవత్సరాలైంది. ఆ సందర్భంగా కథా కవితల పోటీలు నిర్వహించాం. జడపల్లి పెంచలయ్య సుబ్బమ్మ గార్ల జ్ఞాపకార్థం వారి కుమారుడు మాధవ సుధా, జడపల్లి మాధవ సుధా ఆధ్వర్యంలో ఎల్లుండి ఆదివారం రోజు సాయంత్రం ఐదు గంటలకి ఏసీ హాల్, టౌన్ హాల్లో ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. కాబట్టి కార్యక్రమం చాలా పెద్దది, ఎంతో వ్యయంతో కూడుకున్న కార్యక్రమం. కాబట్టి అభిమానులు, విశాలాక్షి మాసపత్రిక అభిమానులు, విశాలాక్షి వృద్ధులాశ్రమ అభిమానులు, పత్రికా విలేకరులు, ప్రింట్ మీడియా వాళ్ళు అందరూ కూడా వచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను. నమస్కారం.
ఈరోజు మనకి విశాలాక్షి ఓల్డేజ్ హోమ్ అనేది రాష్ట్రంలోనే తెలుసు. ఆ నేపథ్యం నుంచి పుట్టుకొచ్చిందే విశాలాక్షి సాహిత్య మాస పత్రిక. ఒక ఆశ్రమం కానీ ఒక పత్రిక కానీ ఈరోజు విజయవంతంగా మేము పదహైదేళ్ల నుంచి పత్రిక, దాదాపు ఇరవై ఐదేళ్ల నుంచి ఆశ్రమం నిర్వహిస్తున్నామంటే కోసూరు రత్నం గారి ఒక పట్టుదల, ఒక నమ్మకం, ఒక విశ్వాసం, ఒక సంకల్ప బలం అన్నీ కలగలిపి ఈరోజు విజయవంతంగా వస్తున్నాము. అలాగే దీని వెనక కేవలం రత్నం గారు అంటే కాదు, ఎందుకంటే అమరావతి కృష్ణారెడ్డి లాంటి వదాన్యులు, మహారాజ పోషకులు కూడా మాకున్నారు ఉన్నారు కాబట్టి ఈరోజు మేము విజయవంతంగా ముందుకు అడుగేస్తున్నాము. కేవలం nellore నుంచి వస్తున్న ఒక పత్రిక కానివ్వండి, ఒక ఆశ్రమం కానివ్వండి, ఈరోజు రాష్ట్రంలోనే ఒక విజయవంతమైన పత్రికగా కరోనా తర్వాత విపరీతంగా మారిన నేపథ్యంలో కూడా ఆశ్రమం కానివ్వండి, పత్రిక కానివ్వండి, ఎలా ముందుకు వస్తుంది, ఎలా ఆదరాభిమానాలు సాహిత్యపరంగా ఎలా ముందుకు పోతున్నాం అనేది అందరికీ తెలుసు. ఎవరికి ఈ పత్రిక కోసూరు రత్నం గారిది అనే దానికి లేకుండా పోతుంది ఈరోజు. ఎందుకంటే నిజానికి ప్రతి తెలుగు భాషా పండితుడు, తెలుగు అభిమాని అందరూ కూడా ఈ పత్రికని ఓన్ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఈత ఇటీవల కాలంలో మంచి పత్రికలు అంటూ లేవు. ఆ నేపథ్యంలో ఇది విజయవంతంగా ముందుకు పోతుంది. అందుకని స్పాన్సర్స్ కూడా ఒక లక్ష పదివేల రూపాయలతో మాకు స్పాన్సర్స్ వస్తే ఈరోజు ఆ పండగ, సాహితీ పండగ మేము ఈరోజు టౌన్ హాల్లో నిర్వహిస్తున్నాము పదహారవ తేదీ సాయంత్రం ఆరు గంటలకి. ఇలాంటి పత్రికలో నాకు అవకాశం లభించిన ఇచ్చినా కూడా మన కోసూరు రత్నం గారికి నేను రుణపడి ఉంటాను. అలాగే ఒక మంచి పత్రికని తీర్చిదిద్దడంలో నా వంతు శాయశక్తిలా కృషి చేస్తున్నాను. అంతేకాకుండా ఈ పత్రిక ఉన్న ఒక గుర్తింపు, గౌరవం కానివ్వండి, ఆదరణ కానివ్వండి, ఈ నేపథ్యంలోనే మండలి బుద్ధప్రసాద్ గారు అంటే అందరికీ తెలుసు, ఎమ్మెల్యే గారు, గతంలో ఉపసభాపతి, ఈరోజు ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ గారు వస్తున్నారు. అంతేకాకుండా ఒక ఐఏఎస్ అధికారి, విశ్రాంత ఐఏఎస్ అధికారి, అంటే గతంలో చీఫ్ సెక్రటరీగా పనిచేశారు మన సంయుక్త ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విద్యాసాగర్ గారు, ఏ విద్యాసాగర్ గారు, వారు కూడా ఆనందంగా సమి హ్యాపీగా nellore వస్తున్నారు కేవలం విశాలాక్షి సభలో పాల్గొనాలని. అలాగే ఎంవి రామిరెడ్డి గారిని, రామ్కో సంబంధించిన సీఈఓ గారు, వారు nellore వస్తున్నారు. ఈ సభకి మా కళాబంధు అమరావతి కృష్ణారెడ్డి గారు అధ్యక్షత వహిస్తున్నారు. ఇంతమంది నేపథ్యంలో ఈ ఉత్సవాల పండుగ విశాలాక్షి పండుగ మేము నిర్వహిస్తున్నాము. దీనికి ఒక ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులుగా కానీ, బాధ్యులుగా కానివ్వండి, నిర్వాహకులుగా అమరావతి కృష్ణారెడ్డి గారితో పాటు అమీర్ జాన్ గారు, దోర్నాల హరిబాబు గారు, మన భాస్కర్ గారు, ఇలాంటి అందరు మిత్రులు కూడా మా సహకారం ఉండబట్టే ఏ ఒక్కరు ఏ ఒక్క పని చేయలేరు ఈ రోజుల్లో. అలాంటిది ఇంతమంది అండదండలు మాకు ఉండబట్టే మేము విజయవంతంగా అడుగులు వేయగలుగుతున్నాము, ముందుకు పోతున్నాము. అలాగే ప్రింట్ మీడియా పత్రిక అధిపతులు కూడా అందరూ ముందుకు వచ్చి ఒక మంచి పత్రిక తెలుగు భాష కోసం నిరంతరం కృషి చేస్తున్న పత్రిక మీ అండదండలు సహకారం ఇచ్చి ముందుకు నడిపించాల్సింది. అలాగే పదహారవ తేదీ కార్యక్రమానికి అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ముందుకు తీసుకుపోగలరు, ప్రజల్లో నిలపగలరు, ప్రజలకు అందించగలరని మిమ్మల్ని అందరినీ మరీ మరీ కోరుకుంటూ మరొకసారి అమరావతి కృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలతో నమస్తే.